LinkedInలో Influencer Mafia అనేది చాలా ఎక్కువైపోయింది. ఇప్పుడు బెట్టింగ్ మాఫియా ఏదైతే నా అన్వేషణ చేస్తున్నాడో దానికన్నా పెద్ద మాఫియా ఈ LinkedInలో ఉన్న మాఫియా అనేది. ఒకప్పుడు LinkedIn అంటే జాబ్ ఓపెనింగ్స్ ఉంటాయి, ప్రొఫెషనల్ కనెక్షన్స్ పెట్టుకోవచ్చు. వన్ ల్యాక్ ఫాలోవర్స్ ఉన్నారు అనుకోండి LinkedInలో, ఏదో ఒక ప్రోడక్ట్ నా దగ్గరకు వచ్చి నా ప్రోడక్ట్ని మీ పోస్ట్లో పెట్టండి, మీకు ఒక టెన్ థౌజండ్ ఇస్తా, ట్వంటీ థౌజండ్ ఇస్తా అని చెప్పి మనకి ప్రమోషన్స్ వస్తూ ఉంటాయి. ఇన్ఫ్లుయెన్సర్స్గా ఎదగడానికి జనం యొక్క ఎమోషన్స్తో ఆడుకుంటున్నారు. జాబ్స్ ఉన్నాయి, సో నేను ఈ కం ఈ జాబ్కి నేను ఎలిజిబుల్ కదా, ఈ కంపెనీలో జాబ్ ఓపెనింగ్స్ ఏమైనా ఉన్నాయా అని చెప్పి సెర్చ్ చేసుకోవడానికి LinkedInకి వస్తారు. Welcome to our channel guys. నేను ఈ వీడియోలో దేని గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను అన్నది మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసి వీడియోలోకి వచ్చారు కాబట్టి మీకు ఒక ఐడియా ఉంది. బట్ మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో మెయిన్ ఈ వీడియోలో దేని గురించి మాట్లాడుకుంటున్నాం అంటే, LinkedInలో Influencer Mafia అనేది చాలా ఎక్కువైపోయింది, మోసపోకండి అని చెప్పి ఒక వీడియో చేద్దారని నేను అనుకున్నా. అందువల్ల ఈ వీడియో అనేది ఇప్పుడు నేను చేయడం జరుగుతుంది. సో LinkedInలో ఇన్ఫ్లుయెన్సర్స్ ఏంటి, నేను ఇన్స్టాగ్రామ్లో ఇన్ఫ్లుయెన్సర్స్ చూసినా, యూట్యూబ్లో ఇన్ఫ్లుయెన్సర్స్ చూసినా, ట్విట్టర్లో ఇన్ఫ్లుయెన్సర్స్ చూసినా, అట్లా ఫేస్బుక్లో ఇన్ఫ్లుయెన్సర్స్ చూసినా, కానీ LinkedInలో ఇన్ఫ్లుయెన్సర్స్ ఏంటి అని చెప్పి మీరు కొత్తగా అనుకోద్దు. LinkedInలో Influencer Mafia ఇప్పుడు బెట్టింగ్ మాఫియా ఏదైతే నా అన్వేషణ చేస్తున్నాడో దానికన్నా పెద్ద మాఫియా ఈ LinkedInలో ఉన్న మాఫియా అనేది. సో LinkedInలో మాఫియా ఏంటంటే, ఒకప్పుడు LinkedIn అంటే జాబ్ ఓపెనింగ్స్ ఉంటాయి, ప్రొఫెషనల్ కనెక్షన్స్ పెట్టుకోవచ్చు హెచ్ఆర్స్తో అండ్ వర్క్ చేసే ఎంప్లాయీస్తో ప్రొఫెషనల్గా మన కెరియర్ని బిల్డ్ చేసుకోవచ్చు. ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో నార్మల్ ఎంటర్టైన్మెంట్ ఫ్రెండ్స్ కంటే ప్రొఫెషనల్గా ఫ్రెండ్స్ చేసుకుంటే మన కెరియర్లో హెల్ప్ అవుతుంది అండ్ LinkedInలో అకౌంట్ క్రియేట్ చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, అందులో నేను ఒకటి. బట్ ఇప్పుడు LinkedIn ఎట్లా అయిపోయిందంటే, ఇప్పుడు influencer is nothing but other పీపుల్స్ని influence చేస్తారు. సో ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నాకు వన్ ల్యాక్ ఫాలోవర్స్ ఉన్నారు అనుకోండి LinkedInలో, ఏదో ఒక ప్రోడక్ట్ నా దగ్గరకు వచ్చి నా ప్రోడక్ట్ని మీ పోస్ట్లో పెట్టండి, మీకు ఒక టెన్ థౌజండ్ ఇస్తా, ట్వంటీ థౌజండ్ ఇస్తా అని చెప్పి మనకి ప్రమోషన్స్ వస్తూ ఉంటాయి. సో ఆ ప్రమోషన్స్ రావాలి అంటే నా దగ్గర ఫాలోవర్స్ ఉంటారు. సో ఇన్ LinkedInలో ఇన్ఫ్లుయెన్సర్స్ ఏం చేస్తున్నారంటే, ఇన్ఫ్లుయెన్సర్స్గా ఎదగడానికి జనం యొక్క ఎమోషన్స్తో ఆడుకుంటున్నారు. సో నార్మల్గా LinkedInకి ఎటువంటి క్యాండిడేట్ వస్తుంటారంటే, నాకు జాబ్ లేదు, సో ఏ కంపెనీలో జాబ్స్ ఉన్నాయి, సో నేను ఈ కం ఈ జాబ్కి నేను ఎలిజిబుల్ కదా, ఈ కంపెనీలో జాబ్ ఓపెనింగ్స్ ఏమైనా ఉన్నాయా అని చెప్పి సెర్చ్ చేసుకోవడానికి LinkedInకి వస్తారు. వచ్చినప్పుడు కొన్ని కొన్ని పోస్టులు చూస్తే ఆ ఎమోషన్, జాబ్ లేదన్న ఎమోషన్లో ఇంకా లో అయిపోతారు వాళ్ళు. ఎట్లా అంటే, కొంచెం మంది ఫాలోవర్స్, కొంచెం మంది ఇన్ఫ్లుయెన్సర్ మాఫియా వాళ్ళ యొక్క ఫాలోవర్స్ని పెంచుకోవడానికి, ప్రమోషన్స్ తెచ్చుకోవడానికి ఏ కంపెనీలో ఓపెనింగ్స్ లేకపోయినా సరే సో అండ్ సో కంపెనీలో ఓపెనింగ్స్ ఉన్నాయి, సో ఈ రోలు ఇంత ఎక్స్పీరియన్స్ ఉండాలి, ప్యాకేజ్ ఎంత ఉండాలి, if you are interested please do comment in the please do comment interested in the comment section, we will reach out you after reviewing your profile అని చెప్పి ఒక పోస్ట్ పెడతారు. అదంతా మాఫియా. ఎందుకంటే నిజంగా జెన్యూన్ ఓపెనింగ్ అయితే అది అది ఏ కంపెనీ నుంచి ఓపెనింగ్ ఉంది, ఎంతమందిని రిక్రూట్ చేస్తున్నారు, ఇమీడియట్ జాయినర్ కావాలా, నెంబర్ ఆఫ్ డేస్ ఎంత, వాళ్ళ అఫీషియల్ మెయిల్ ఇవ్వాలి రెజ్యూమే షేర్ చేయడానికి, లేదా కంపెనీ యొక్క పోర్టల్ యొక్క అప్లై లింక్ అన్న ఇవ్వాలి, అది ఒరిజినల్ అయితే. But out of hundred percent ninety five to ninety six percent పోస్టులన్నీ కూడా ఏముంటుంది అంటే, కింద ఇంట్రెస్టెడ్ అని కామెంట్ చేయండి, లేకపోతే మీ ఎక్స్పీరియన్స్ కామెంట్ చేయండి, దాన్ని బట్టి మేము రివ్యూ చేస్తాం మీ ప్రొఫైల్, మీకు ఓపెనింగ్స్ ఏంటన్నది చెప్తాము అని చెప్పి చాలామంది పోస్టులు పెడుతున్నారు. ఇవన్నీ కూడా LinkedIn ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళ గ్రోత్ని పెంచుకోవడానికి, వాళ్ళ ఫాలోవర్స్ని పెంచుకోవడానికి చేస్తున్న డ్రామా. ఓకే, సో దీనివల్ల ఏమవుతుందంటే అప్పటికి వరకు నాకు జాబ్ లేదు అన్న సిచ్యువేషన్లో ఉన్న పర్సన్ ఇటువంటి పోస్టులు చూసేటప్పటికి ఎమోషనల్గా ఇంకా లో అయిపోతున్నాడు. సో చాలా డల్ అయిపోతున్నాడు, రైట్? సో నేను ఒక్కటే చెప్తున్నా, ఎవరైతే LinkedIn ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో మీ ఫాలోవర్స్ని పెంచుకోవడం తప్పు కాదు, బట్ జాబ్ లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎమోషన్స్తో ఆడుకోకండి. ఓకే, సో వాళ్ళు ఇప్పటికే చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ జాబ్ ఎట్లా సంపాదించాలి అని చెప్పి వాళ్ళు వెతుక్కుంటున్నారు. వెతుక్కుంటున్న సమయంలో ఇలాంటి పోస్టులు చూసేసరికి వాళ్ళు ఎమోషనల్గా ఇంకా లో అయిపోతారు. నాకు జాబ్ రాదేమో, నా ఫ్యామిలీని నేను పోషించుకోలేనేమో అని చెప్పి చాలామంది డల్ అయిపోవడం అనేది జరుగుతుంది. ఓకే, సో నేను ఇది కూడా చెప్తున్నా, ఎవరైతే LinkedIn యూజ్ చేస్తున్నారో వాళ్ళందరికీ జాబ్ సెర్చ్ కోసం నా ఒపీనియన్ అయితే LinkedIn యూజ్ చేయకండి జాబ్ సెర్చ్ కోసం. ప్రొఫెషనల్గా కనెక్షన్స్ పెంచుకుందాం, కంపెనీలో పనిచేస్తున్న వాళ్ళతో మనం టెక్నాలజీ టెక్నికల్గా గ్రో అవుదాం, అంటే కంపెనీ అప్డేట్స్ తెలుసుకుందాం అన్నంత వరకు LinkedIn యూజ్ చేయొచ్చు. కానీ జాబ్ అప్డేట్స్ జెన్యూన్ అనేవి నాకు తెలిసినంత వరకు Naukri is the best. So నౌకరీలో me profile పెట్టుకోండి, పెట్టుకున్న తర్వాత డైలీ ఏదో ఒక అప్డేట్ చేస్తూ ఉండండి. మీరు అడగొచ్చు, డైలీ ఏం అప్డేట్ చేయగలను, నాకు ఎక్స్పీరియన్స్ ఏముంటుంది, నోటీస్ పీరియడ్స్ ఏముంటుంది, నా స్కిల్స్ ఏముంటాయి, డైలీ ఏమైనా అప్డేట్ చేయగలను అని మీరు అనొచ్చు. సో ఏదో ఒకటి అప్లోడ్ చేయండి. ఇప్పుడు స్కిల్ అని ఉంది, స్కిల్స్ అని ఎస్ యాడ్ చేయండి, స్కిల్స్ అని ఉంది, ఎస్ తీసి స్కిల్ అని యాడ్ చేయండి. So something you need to update. Update అయ్యేసరికి నౌకరీ అల్గరిథం ఏం చేస్తుందంటే మీరు యాక్టివ్గా ఉన్నారు నౌకరీలో అని చెప్పి మీ ప్రొఫైల్ పుష్ చేయడానికి హెచ్ఆర్స్కి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. సో మీరు అబ్జర్వ్ చేయండి, ప్రాక్టికల్గా నేను చెప్పానని కాదు, డైలీ ఏదో ఒక చేంజ్ చేసి చూడండి. ఒక టూ వీక్స్ త్రీ వీక్స్ మీ ప్రొఫైల్ పైకి వచ్చి మీకు అట్లీస్ట్ కాల్స్ వస్తాయి. ఇంటర్వ్యూస్ షెడ్యూల్ చేయడం అనేది సెకండరీ, అట్లీస్ట్ ఇంటర్వ్యూస్ నుంచి కాల్స్ వస్తాయి, మీ ఎక్స్పీరియన్స్ అది తెలుసుకోవడానికి, మీకు ఓపెనింగ్స్ ఉన్నాయా లేదా అని చెప్పడానికి, రైట్? సో నౌకరీ అనేది వాడండి, better than LinkedIn. But LinkedIn వాడాలి అనుకుంటే you can use it for professional growth of getting the things from the companies. LinkedInలో కొన్ని కొన్ని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టీసీఎస్ కంపెనీ ఉంది, టీసీఎస్కి LinkedInలో ఒక అకౌంట్ ఉంటుంది, ఇన్ఫోసిస్కి ఒక అకౌంట్ ఉంటుంది, క్యాప్జెమినీకి ఒక అకౌంట్ ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ కంపెనీలో జరుగుతున్న ఈవెంట్స్ అన్ని కూడా పోస్ట్ చేస్తూ ఉంటారు. అలాంటి సిచ్యువేషన్స్లో మీరు ఏ కంపెనీలో ఏం జరుగుతుంది, ఏ కంపెనీలో టెక్నికల్ గ్రోత్ ఎట్లా ఉంది, ఇలాంటి న్యూస్ తెలుసుకోవడానికి you can use it the LinkedIn. But job openings కోసం I never recommend to work with the LinkedIn. So please try to go with the Naukri. Okay, and ఇంకోటి కూడా చెప్తున్నా LinkedIn ఇన్ఫ్లుయెన్సర్స్ అందరికీ, please don't use emotions of the people who is not having the job. Okay, so I'm requesting to the LinkedIn influencers, if you have the genuine openings, then only you can post it in the LinkedIn groups and wherever you have in the LinkedIn. Okay, so మీ గ్రోత్ని పెంచుకోవడానికి ఒకరిని తొక్కొద్దు. మీరు పెరగడం అనేది తప్పు కాదు, కానీ మీరు పెరగడ పెరిగేటప్పుడు ఇంకొకరిని తొక్కడం అనేది తప్పు. అది ఫ్యూచర్లో మీకు మంచిది కాదని చెప్పి నేను చెప్తున్నా. సో ఇదంతా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నా, LinkedIn mafia ఏంటి ఇప్పుడు అని చెప్పి ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నా జాబ్ సీకర్స్ అందరికీ కూడా. సో ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా నేను ఏమైనా వీడియోస్ అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తాయి. అండ్ మీకు job openings, genuine job openings కావాలంటే నేను కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఒకటి ఇస్తాను. ఆ గ్రూప్లో క్లిక్ చేసి మీరు జాయిన్ అవ్వండి. ఏమైనా ఓపెనింగ్స్ వచ్చినప్పుడు జెన్యూన్ ఓపెనింగ్స్ అయితేనే నేను షేర్ చేస్తాను. మేబీ ఆ జెన్యూన్ ఓపెనింగ్ వీక్లీ ఒకటి రావచ్చు, టూ వీక్స్ ఒకటి రావచ్చు. జెన్యూన్ అయితేనే నేను షేర్ చేస్తాను. అది వాకింగ్ డ్రైవ్ అవ్వచ్చు, లేకపోతే ఆన్లైన్ ఓపెనింగ్స్ అవ్వచ్చు, మీరు ఇంటి దగ్గర నుంచి అటెండ్ అయ్యే ఇంటర్వ్యూ కావచ్చు. సో అది నాకు జెన్యూన్ అనిపించి నేను ఎంక్వైరీ చేసిన తర్వాత ఇది జెన్యూనే, నాకు జెన్యూన్గానే అనిపిస్తుంది అన్నప్పుడు మాత్రమే నేను షేర్ చేస్తూ ఉంటాను. కాబట్టి సో ఎవరైతే ఓపెనింగ్స్ కోసం చూస్తున్నారో వాళ్ళ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో మరిన్ని అప్డేట్స్ కోసం please do subscribe our channel. Have a nice day. Thank you all.